మేడం అండ్ సార్, ఈరోజు కొత్తపట్నం మండలం దమ్మలపాలెం యూనిట్ వద్దిరెడ్డిపాలెంలో L2 Venkateswara Reddy, పిట్టు వెంకటేశ్వర రెడ్డి గారి ఏ గ్రేడ్ మోడల్లో ఈరోజు అంతర పంటలు వేయడం జరిగింది. ప్రధాన పంటగా సేవను తీసుకోవడం జరిగింది. బార్డర్ క్రాప్గా జొన్న, మొక్కజొన్న, సజ్జను, అదేవిధంగా క్యాలీఫ్లవర్, క్యాబేజీ, టమోటాను అంతర పంటలుగా వేయడం జరిగింది.
గోంగూర,
అదేవిధంగా చుట్టూరు తీగజాతి మొక్కలను, అదేవిధంగా గోంగూర మొక్కలను వేసుకోవడం జరిగింది. అయితే కాకరను కూడా వేయడం జరిగింది.
కాకర,
మునగని కూడా అక్కడక్కడ మేము వేసుకోవడం జరిగింది సార్. అయితే ప్రధానంగా మేము ర్యాండమ్గా ఒక ప్లేస్ని ఎంచుకొని ఇక్కడ ఎర్రల ఉధృతి ఏ విధంగా ఉందనేది ఇక్కడ పరిశీలించడానికి మా మార్కెటింగ్ ఎంటీ శిరీష మేడం గారు, అలా విధంగా మా MT Narasimha sir, L1 Indira madam గారు, L2 Venkateswara Reddy గారు, అదేవిధంగా ఐసీఆర్పి మాధురి, అరుణ గారు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ర్యాండమ్గా ఒక ప్లేస్ ఎంచుకొని అక్కడ ఎర్రల ఉధృతి ఏ విధంగా ఉన్నది అనేది పరిశీలించడం జరుగుతుంది మేడం. అయితే ప్రధానంగా ఒక ప్లేస్ని ఇక్కడ ఎంచుకోవడం జరుగుతుంది.
నూరా నూరా.
ఎంచుకున్న ప్లేస్ని ఇక్కడ చూడాలనుకుంటున్నాం మేడం. చూడాలనుకున్నప్పుడు తీయడం జరుగుతుంది. ఈ ఏ గ్రేడ్ మోడల్లో ఎర్రల ఉధృతి పుష్కలంగా ఉన్నాయి మేడం. అదేవిధంగా ఎర్రలు ఆరోగ్యంగా ఉన్నాయి మేడం.
సరే మేడం. వస్తాయి వస్తాయిలే నువ్వు. దాని మొదట్లో దాబాక అది పోయింది.
చచ్చిపోద్ది.
ఇదిగో.
చేతిలో పట్టుకోండి అమ్మా.
చేతిలో పెట్టు. ఆ మట్టితో కాదు, మట్టితో కాదు, మట్టి కాకుండా తీసుకో.
చేతిలో నీటి
ఒక చిన్న ప్లేస్ని ఎంచుకొని అక్కడ చూసినప్పుడు ఎర్రల ఉధృతి బాగానే అగపడింది మేడం అండ్ సార్.
నీట్గా. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తాను ఇందులో?
రెండు రెండు సార్లు చూద్దాం, రెండు సార్లు చూసి.
అదే రెండు చోట్లుగా ఇక్కడ ర్యాండమ్ గా మనం రెండు చోట్ల ఈ ఎర్రల ఉధృతిని పరిశీలించడం జరుగుతుంది.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి? 5 సంవత్సరాల నుంచి అని చెప్పు. ఈ పొలంలో 5 సంవత్సరాల నుంచి మనం ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం.
అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో 5 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయాన్ని చేయడం జరుగుతుంది. ఈ ప్రకృతి వ్యవసాయం చేసిన సందర్భంలో మన కషాయాల్ని జీవామృతం, ఘనజీవామృతం, మళ్ళీ విధంగా కషాయాలని ఇక్కడ స్ప్రే చేసుకోవడం జరుగుతుంది.
అవన్నీ అవసరం లేదులే, అవసరం లేదు.
అయితే ఇంకొక దగ్గర ఇక్కడ పరిశీలిస్తాము మేడం.
సార్ తీసాడు ఇంకోటి సార్.